Hi hello welcome to my channel Devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లల్ని ఉదయాన్నే లేపాను. ఇంకా మండే నుంచి ఎఫ్ఏ వన్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి, చదువుకోండి లేసి అని చెప్పేసి. పెద్దోడికి మాత్రం డైలీ లేపుతాను త్వరగానే, వాడితో పాటు వీళ్ళు కూడా లేస్తారు. లేచి బ్యాగ్ సెట్ చేసుకోవడం అలా చేస్తారు. ఇంకా ఎగ్జామ్స్ అనేది చెప్పాను కదా, వాటికి ప్రిపేర్ అవుతున్నారనమాట. ఈరోజు ఎస్టీ కూడా ఉండే అనేసి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ తాలింపు అయితే పెడుతున్నాను అనమాట. కొంచెం కారం వేసి చేద్దాంలే అనేసి పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ పట్టి వేస్తుంటే ఆ ఉగ్గాని ఎల్లో కలర్ లాగా వస్తుంది కదా, మా పిల్లలు ఎల్లో కలర్ ఉగ్గాని, రెడ్ కలర్ ఉగ్గాని ఇలా ఉంటుంది అనమాట. పప్పు చేసినా ఏ పప్పు అన్నారు, ఏ కలర్ పప్పు అంటారు, ఇలా ఉంటుంది మా పిల్లలతో. కొంచెం కారం వేసి చేశాను. పచ్చిమిర్చి ఆల్రెడీ కారమే ఉండాలనేసి రెండు కట్ చేసి వేసేసి కొంచెం కారం వేసి ఇంకా ఉగ్గాని అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంక ఇదిగోండి అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. బొరుగులు అయితే ఒక గంట సేపు ముందే నానబెట్టేసేయాలన్నమాట. ఇవి అప్పుడు నానితేనే బాగుంటాయి, లేదు అంటే ఇంకెంత త్వరగా నానబెట్టేసే తీసామనుకోండి అవి ఇంకా ఎంతసేపటికి నానిపోవు అనమాట. ఉగ్గాని కూడా టేస్ట్ ఉండదు, చాలాసేపు నానితేనే బొరుగులు టేస్ట్ అనమాట. ఇంక ఇదిగోండి ఉగ్గాని అయితే చేసేసాను. ఇంకా పిల్లలకి అయితే పెట్టేసేయాలి. పిల్లలు కూడా ఎందుకో సరిగా తినలేదన్నమాట, ఈ మధ్య ఫుడ్డే సరిగా తినట్లేదు. ఇంకా స్కూల్కి ఉదయం టైం ఉంటుంది, అయినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గానే తినేసి వద్దు వద్దు అన్నట్టు వెళ్ళిపోతారు. ఎంత చెప్పినా వినరనమాట. పెద్దోడికి ఎయిట్కు ఎయిట్ ఫిఫ్టీన్కి అయితే వాడు సెవెన్ థర్టీకే వెళ్ళిపోతాడు. వీళ్ళకి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయితే ఎయిట్ నుంచే రెడీ, వాడితో పాటే రెడీ అవుతారనమాట. రెడీ కావడం మేము ఇంకా ఎయిట్ ట్వంటీ లోపు ఎయిట్ థర్టీ లోపు థర్టీ వరకు కూడా ఉండరు వీళ్ళు. ఎయిట్ నుంచి స్టార్ట్ అనమాట. మేము పోతాం మేము పోతాము అనేసి వెళ్ళిపోతారు త్వరగానే. టైం ఉందన్నా వినరు. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక్కరు రెడీ అవుతున్నారంటే అయిపోయాయి. ఇంకా ముగ్గురు కదా, నేను రెడీ కావాలా, నేను స్నానం చేయాలి, ఇలా ఉంటుంది అనమాట. ఉదయాన్నే ఉరుకుల పరుగుల లాగా ఉంటుంది నాకైతే. వాళ్ళే స్నానం చేస్తారు, కాకపోతే నేను ఫస్ట్ చేయాలి నేను ఫస్ట్ చేయాలని కొట్లాడతారనమాట. పెద్దోడే ఫస్ట్ చేసేసి వస్తాడు, తర్వాత పాప. ఇంకా పాప వరకు అయితే నేనే చేపిస్తూ ఉంటాను స్నానము. ఇంకా సరిగా తను చేసుకోలేదన్నమాట. ఇంక ఇదిగోండి ఈరోజు శనివారం లాగా అని చెప్పాను కదా, ఇంకా సాటర్డే వచ్చింది అంటే ఇంకా ఆడపిల్లలు ఉంటే మామూలుగా ఉండదు. ఇంకా ఇవి దండ తీసాను అనమాట. ఇది టూ ఫిఫ్టీ రూపీస్కి ఏమో తీసుకున్నాను, అస్సలు కలర్ పోలేదు, చాలా బాగుందన్నమాట. ఇంక బ్యాంగిల్స్ కూడా మన ఊరు వెళ్ళినప్పుడు అక్కడ జాతరలో తీసుకున్నాను. మమ్మీ ఆ గాజులు వేసుకుంటాను అని చెప్పేసి ఇక్కడ గాజులు వేయించుకుంటుంది. దండ వేసాను కానీ మమ్మీ ఐడి కార్డు వేసుకున్నాను కదా బాగలేదు వద్దు తీసేయంటే ఇంకా తీసేసాను అనమాట. ఇంకేమైతే ముందుగానే స్నానం చేయించేసేసాను. ఏమైతే రెడీ అవుతుందన్నమాట. చిన్నోడు తింటా ఉన్నాడు, పెద్దోడు తిని అప్పటికే స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. స్నాక్స్కి వచ్చేసి ఇంకా కారంవి స్వీట్ ఇలా పెట్టేశాను. స్నాక్స్ కూడా పెట్టించుకున్నారు. పాప అయితే నాకు ఇది వద్దు మమ్మీ, నాకు ఇంకా వేరేది పెట్టు, ఏమైనా కావాలి డబ్బులు ఇవ్వు కొనుక్కుంటా అంటే డబ్బులు గిబ్బులు ఇచ్చేది ఏమి ఉండదని చెప్పాను అనమాట. డబ్బులు అయితే ఏమి ఇవ్వను కొనుక్కోవడానికి బయటికి, చాలా తక్కువ అనమాట.
ఇంకా పపాయ ఉంది, కట్ చేయలేదు ఉదయాన్నే, ఇంకా టైం లేదులే ఎందుకులే అనేసి మధ్యాహ్నం కట్ చేసి పెట్టేస్తానులే, మధ్యాహ్నం తీసుకెళ్దు స్నాక్స్ అని చెప్పి ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి కట్ చేద్దామని పక్కన పెట్టేసాను. ఇంకా ఫోర్ తెచ్చాను ముందు బ్లాగ్లో చెప్పాను కదా, ఇంకొకటి అయితే ఉండిందనమాట. నిన్న కొంచెం పచ్చిగా ఉండి ఈరోజు కొంచెం బాగా మాగిపోయింది. పక్కన ఇక్కడ పొట్లంలో ఉండేది సమోసాలు అనమాట. మా ఆయన మార్నింగ్ బస్ స్టాండ్ వెళ్ళాడు పని ఉంటే, అక్కడ తీసుకొచ్చారు బస్ స్టాండ్లో కనిపించాయి అని. టేస్ట్ బాగానే ఉన్నాయి, కాకపోతే ఈరోజు చేసినవి కదా నిన్న చేసినట్టు ఉండే. టేస్ట్ అయితే పర్లేదు బాగానే ఉండే అనమాట. ఇంకా పిల్లలు బాగా తింటున్నారు అనేసి తీసుకొచ్చారు, మధ్యాహ్నం ఎలాగో తినడానికి ఇంటికి వస్తారు కదా అని. ఇంక ఇక్కడ చూపించేది ఇది విటమిన్ డి సిరప్ అనమాట. ఇది బాబుగాడికి ఫీవర్ వచ్చినప్పుడు కొంచెం బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అయ్యిండే. టూ త్రీ డేస్ కంటిన్యూగా అన్నాడు అనమాట స్కూల్ వేసినప్పటి నుంచి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ అనేసి బాగా అల్లాడిపోతుంది అనమాట. ఇంకా జ్వరంది ట్యాబ్లెట్ వేసాను డాక్టర్ దగ్గర, జ్వరానికి పెయిన్ కానీ ఇచ్చింటే రాపించుకొచ్చాను అనమాట. అప్పుడు అది ఇచ్చింటే అదే వేసాను. త్రీ డేస్ అది వేసిన కొద్దిసేపు బాగుంటుండే, మళ్ళీ వస్తుండే. ఎందుకైనా సరే అనేసి డాక్టర్ దగ్గరికి వెళ్తే చెకప్ అని చేస్తే ఏం లేదు అనేసి విటమిన్ డి సిరప్ అయితే ఇచ్చాడనమాట. ఇది ఎలా ఉందో కూడా చూపిస్తున్నాను చూడండి. దీని కాస్టే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉందన్నమాట. దీన్ని డైలీ త్రీ టైమ్స్ స్ప్రే చేయాలి వన్ వీక్ వరకు. వన్ వీక్ తర్వాత రోజుకు ఒకసారి స్ప్రే చేసుకోవాలని ఇచ్చారనమాట. విటమిన్ డి త్రీ అనమాట ఇది వచ్చేసి. ఎండ తగలకపోతే ఇలా ఇలా హాస్పిటల్స్కు డబ్బులు పెట్టాల్సి వస్తుంది. టౌన్లో ఉంటే పిల్లలు మెతకనే ఉంటారు కానీ స్ట్రాంగ్గా ఉండరనమాట. చిన్న బ్యాక్ పెయిన్ అని వెళ్తే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయేమో, ఈ బాబుకి బ్యాక్ పెయిన్ ఏంటి అనేసి ఆయన చూసి ఏం లేదు అని ఇంకా స్కానింగ్ సెంటర్కి రాశాడనమాట. ఆయన కిడ్నీలో స్టోన్స్ ఉంటే కూడా అలాగే పెయిన్ వస్తుంది, అక్కడే స్కానింగ్ తీపిస్తే ఏమీ లేదు అంతా నార్మలే అన్నారు. ఫుల్ భయపడ్డాను అనమాట నేనైతే. ఇంకా మా ఆయన బాబుగాడు ఇద్దరు వెళ్ళిండు ఆ రోజు హాస్పిటల్కి. హాస్పిటల్కి వెళ్ళి వచ్చినందుకు రెండు వేలు రెండు వేల ఐదు వందలు అయ్యింది. అదేదో పిల్లలు మంచిగా తిని మంచిగా ఉంటే ఈ డబ్బులు పోయాల్సింది ఉండేది అనుకుంటుండే, అదే తిన్నా బాగుండు అనిపించింది అనమాట. ఊరికి అనవసరంగా మూడు వేలు దగ్గర దగ్గర అయిపోయింది. ప్రాబ్లం చూస్తే ఏమీ లేదు. దానికోసం ఆయన అది కొంచెం ట్యాబ్లెట్లు రెండు రకాలు మూడు రకాల ట్యాబ్లెట్లు ఇచ్చినాడు. ఇంకా అది సిరప్ ఇచ్చాడు అనమాట. ఆ సిరప్పే చెప్పాను కదా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంది. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఈరోజు చూడండి ఇంకా ఈ పని అయితే స్టార్ట్ చేశాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ చేయాలి, బ్యాక్ బ్యాక్ సైడ్ అంతా నీట్గా క్లీన్ చేద్దాము అనేసి ఈరోజు అయితే ఫైనల్గా పెట్టేసుకున్నాను అనమాట. అది ఇదిగోండి ఫ్రిడ్జ్లో అవన్నీ ఇక్కడ తీసేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు సాటర్డే కదా వ్లాగ్ వచ్చేసి, ఇంకా సండే రోజు మార్కెట్ వెళ్ళేసి నేను మా హస్బెండ్ కూరగాయలు తెచ్చుకుందాంలే ముందు రోజు పని మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత రోజుకి కూరగాయలు తెచ్చుకుంటే అవన్నీ నీట్గా సర్దేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా సండే రోజు పిల్లలు ఇంటికాడ ఉన్నారంటే ఇంకా అసలు కాదనమాట.
వాళ్ళు నేను చేస్తా నేను చేస్తా అని వాళ్ళు కొట్లాడుకోవడమే సరిపోతుంది, నేను విడిపియడమే సరిపోతుంది అన్నట్టు ఉంటుంది. పాప నేను చేస్తా ఉంటుంది, బాబు గారు నేను చేస్తా అంటాడు, ఇలా ఉంటుంది. మళ్ళీ వాళ్ళు చేసింది ఏమీ ఉండదు అనమాట. ఇంక ఇలా ముందు రోజే టైం ఉన్నప్పుడు ఇలా పనులన్నీ చేసేసుకుంటూ ఉంటాను నేనైతే. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. టైం వచ్చేసి అప్పటికి టెన్ టెన్ థర్టీ అవుతుంది. ఇంక ఈరోజు మధ్యాహ్నం కూడా వంట పని పెద్దగా ఏం లేదనమాట. ఇంక అన్నం చేసి ఎల్లిపాయ పొడి పట్టేసి తాలింపు వేద్దాము. ముందు రోజు చేసిన పప్పు పెరుగు ఉన్నాయన్నమాట. ఇంకా మళ్ళీ పప్పు చేస్తే ఏమైపోదు అనేసి ఇంక అన్నం ఒకటి చేద్దాము, ఎల్లిపాయ పొడి మిక్సీ పట్టి తాలింపు వేద్దాం అనేసి ఇంకా అన్నం అయితే స్టవ్ పైన పెట్టాను అనమాట. అన్నం అవుతుంది, ఆలోపు ఇవన్నీ తీద్దాము అనేసి తీస్తూ ఉన్నాను. ఇంకా పనికిరానివి ఏమన్నా ఉంటే పడేసి అన్నీ తీసి ఇంకా అన్నీ కడిగి ఫస్ట్ ఆరబెట్టేస్తాను అనమాట. డబ్బాలు కూడా క్లీన్ చేసేస్తాను ఫ్రిడ్జ్లో పెట్టేవి. ఫ్రిడ్జ్లోకి కొంచెం సామాను కొనుక్కోవాలన్నమాట. ఇంట్లో చేంజ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి, ఇంకా ఇప్పుడైతే కాదు, కొంచెం నిదానంగా చేసుకుంటాను ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు కొంచెం టైం పడుతుంది అవన్నీ తీసుకోవడానికి. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే నేను మీగడ స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎప్పుడు చూపిస్తున్నాను కదా, రెండు డబ్బాలలో ఒక డబ్బాలో నిండుగా ఉంది, ఇంకో దాంట్లో సగం ఉందన్నమాట. నెయ్యి అసలు నేను ఎప్పుడు కొనను, ఇంకా నెయ్యి నేనే ఇంకా అమ్మ వాళ్ళకి కానీ అప్పుడప్పుడు మా వదిన వాళ్ళకి కానీ పంపిస్తూ ఉంటాను. ఇంకా అన్నీ ఇలా తీసి పక్కకు పెట్టేసి ఫస్ట్ అన్నీ కడిగేస్తాను అనమాట. కడిగేసి ఇదిగోండి ఇలా పెట్టేశాను. ఇంకా డబ్బాలు ఏమేమి వాడతాను అవన్నీ మీకు అది వీడియో అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంకా అన్నం పెట్టాను అనుకున్నాను కానీ స్టవ్ పైన ఇంకా పెట్టలేదు. ఇవన్నీ తీసి ఇంకా హాల్లో పెట్టేసి ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసరికి ఇవి కూడా ఆరిపోతాయి. ఆలోపు అన్నం కూడా పెట్టేశాను అనమాట, తర్వాత అన్నం అయిపోతుందని. ఇంట్లో ఉన్నారులే ఏం పనులు ఉన్నాయిలే అనుకుంటే మామూలుగా ఉండదు, చేస్తున్న కొద్దీ ఏదో పనులు ఉంటూనే ఉంటాయి అన్నమాట. హౌస్ కూడా క్లీన్ చేయాలి, పండుగలు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంకొంచెం టైం పడుతుంది అది. ఇంకా ఆలోపు సరేలే ఫ్రిడ్జ్ అన్నా క్లీన్ చేసుకుందాము అనేసి రెండు ఆదివారాలు అయిపోయింది మార్కెట్కి వెళ్ళక. మొన్న ఆదివారంకి వచ్చేసి ఇంకా ఎందుకో వెళ్ళలేదు మార్కెట్కి. అటు పోయినసారి ఊరికి పోయినామన్నమాట, ఇంకేం తీసుకోలేదు. ఈ సండే అన్నా వెళ్ళి ఇంకా నాకు కావాల్సిన కూరగాయలన్నీ ఈసారి ఎక్కువే తెచ్చుకుందాము. ఇంకా ఎలాగో శ్రావణ మాసం కదా, నో నాన్ వెజ్ అనమాట, కూరగాయలు ఎక్కువే పడతాయి. లేదు అంటే నాన్ వెజ్ ఉందంటే ఇంకా వీక్లీ వన్స్ సండేస్ అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది, ఎగ్స్ ఉంటాయి అప్పుడప్పుడు. కూరగాయలు ఎక్కువేం పట్టవు. ఇప్పుడు నుంచి కూరగాయలు ఎక్కువే పట్టేస్తాయి అన్నమాట. నేను వెళ్ళానంటే అన్ని రకాలు తెచ్చుకుంటాను, ఒక నాలుగైదు రకాల. మా ఆయన ఎప్పుడు తెచ్చినా వంకాయ, ఆలు, బెండకాయ ఇంకెంతే అనమాట. నేనైతే కొంచెం దొండకాయ కానీ ఇంకా ఏమన్నా కూరగాయలు క్యాబేజ్ కానీ నాకు నచ్చినవి తెచ్చుకుంటాను అనమాట. ఇంకా క్యారెట్, బీట్రూట్ అన్నీ ఈసారి వేసుకొచ్చుకుంటాను చూసి. ఇంకా ఇంకా ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా హౌస్ క్లీనింగ్ అనేది పెట్టుకోవాలని చెప్పాను కదా, కొంచెం టైం పడుతుంది.
ఆలోపు ఈరోజు ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసుకుందాం ఎలాగైనా సరే అని నీట్గా ఇలా రుద్దేసి బాగా కడిగేసి డీప్ క్లీన్ అయితే చేశాను అనమాట. చాలా మంత్స్ అయిపోయింది ఇలా చేయక. అలా త్రీ మంత్స్కి ఒకసారి చేసామంటే నీట్గా ఉండదు ఫ్రిడ్జ్ కూడా. బ్యాక్ సైడ్ కూడా ఇంపార్టెంట్ అనమాట. చాలా దుమ్ము అనేది పట్టిపోతుంది కదా, బూజులాగా వచ్చేస్తుంది. మాకు ఈ రూమ్లో దుమ్ము అనేది ఎక్కువ వస్తుంది అనమాట. స్టోర్ రూమ్లో కిటికీ ఉంటుంది మెయిన్ రోడ్డుకి, ఆ దుమ్ము అనేది ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ చూసినా దుమ్మే కనిపిస్తుంది. ఇంకా ఓన్లీ ఫ్లోర్ ఒకటే తుడుచుకుంటాము ఈ రూమ్లో. డైలీ ఏమి ఈ రూమ్లో అంత ఎక్కువ ఏం రానమాట, ఏమైనా అవసరం ఉంటే తప్ప. ఇంకెక్కువ కిచెనే కదా, ఇంకా కిచెన్ వరకు అయితే నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా క్లీనింగ్ పెట్టుకోవాలంటే భయం వేస్తుంది. మా ఆయన తిడతాడనమాట, అవసరమా నీకు, అవసరమా, ఓకే ఆ పని ఈ పని పెట్టేసుకొని జలుబు తెచ్చుకుంటావు నువ్వు, చెప్తే వినవు అనేసి. కాబట్టి మా ఆయన లేనప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఈవినింగ్ టైంలో డ్యూటీకి వెళ్తారు కదా తను, సాయంత్రము ఫైవ్కి అలా వెళ్తారు. ఆ టైంలో తను వెళ్ళిన తర్వాత రోజు ఒక రూమ్ లాగా క్లీన్ చేసుకుంటాను. ఆయన ఉన్నప్పుడు క్లీన్ చేస్తాను కానీ అది ఎప్పుడో తక్కువ అనమాట. అది డీప్ క్లీన్ అలాంటప్పుడు తను ఉన్నప్పుడు పెట్టేసుకుంటాను. తప్పదు చేయాలి అన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు పెట్టుకుంటాను. లేదు కొంచెం నాకు నీట్గా లేదు ఇల్లు దుమ్ము బూజులాగా ఉంది అనిపించినప్పుడు చెప్పాను కదా, సైనస్ ప్రాబ్లం ఉండి మా ఆయనతో తిట్లు తినిపించుకోవాల్సి వస్తుంది. నాకేమో ఈ క్లీనింగ్ అనేది అలవాటు అయిపోయింది అనమాట, అదొక భాగం అయిపోయింది నాలో అన్నట్టు. చూడండి ఫైనల్గా తుడిచిన తర్వాత ఎంత నీట్గా ఉందో. సైడ్కి వచ్చేసి అటు సైడు ఇటు సైడ్ అవి ఇంతకుముందు వేరే ఊర్లో ఉన్నప్పుడు ఇన్వర్టర్ది ఆ వాటర్ యాసిడ్ లాంటిది కారి దాని చుక్కలు చుక్కలు పడేసి కొంచెం పెయింట్ లాగా పైదంతా లేచిందనమాట. లేదంటే ఫ్రిడ్జ్ అనేది బాగుంది. చూడండి తుడిచిన తర్వాత ఎంత బాగా అద్దంలాగా మెరిసిపోతుంది కదా. వాటర్లో వచ్చేసి నేను నిమ్మకాయ లేక ఇంకా వంట సోడా కొంచెము కల్లుప్పు కొంచెం వేసి తుడిచాను అనమాట. ఫ్రిడ్జ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా ఇలా తుడిచి నీట్గా పెట్టేశాను. ఫ్రిడ్జ్ ఈ రోజు అయితే ఖాళీగా ఉంది. ఇంకా రేపటి నుంచి కలకలలాడిపోతుంది అనమాట. ఇంకా కూరగాయలు ఉన్నాయంటే ఇంకోటి సరుకులు కూడా చూపిస్తాను మీకు. తెచ్చిన ఒక రెండు రోజుల వరకు ఫుల్ హ్యాపీ బాగా కనిపిస్తాయి ఇంటి నిండగా. ఇంకా ఫ్రిడ్జ్ అనేది తుడిచేసాను కదా, ఇల్లంతా ఒకసారి ఇంకా ఊడ్చేద్దాము అనేసి చిన్న చిన్న చెత్త అనేది ఉంది అక్కడక్కడ, ఊడ్చేస్తే నీట్గా కనిపించేస్తుంది. ఇంకా సాయంత్రం వరకు ఏ పని ఉండదన్నమాట. సాయంత్రం మళ్ళీ ఇంకొకసారి ఊడుస్తాను. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా పాసికసులు అనేది కొట్టుకోవాలన్నమాట ఇంట్లో. ఇంక ఇదిగోండి సరుకుల గురించి చెప్పాను కదా, ఈ రెండు గుళ్ళు ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలనిపిస్తుంది నాకు. సరుకులు ఈ రెండు రోజులు ఏదున్నా సరే మళ్ళీ వాడడం మొదలు పెట్టామనుకోండి, ఒకదాని తర్వాత ఎప్పుడైపోయేది కూడా తెలియదు అన్నట్టు ఉంటుంది. పెట్టిన రెండు రోజులు అబ్బా ఇన్ని ఉన్నాయా అనిపిస్తుంది. మామూలే లేండి ఇదంతా. ఇంక ఇదిగోండి ఇల్లంతా ఊడుస్తూ ఉన్నాను. అంతా ఊడ్చేసి పిల్లలు వచ్చేసరికి ఇంకా పిల్లలు తినడానికి ఇంటికి వచ్చేస్తారు కదా, ఇంకా నీట్గా పెట్టేద్దామని ఇల్లంతా ఊడ్చేస్తూ ఉన్నాను. ఇంకా అన్ని రూములు కసంతా కొట్టేసిన తర్వాత ఇంకా పిల్లలు వచ్చేసరికి నేను కూడా స్నానం చేశాను. ఇంకా మార్నింగ్ చేయలేదన్నమాట.
ఇంకా ఇలా చూడండి, తుడిచిన తర్వాత ఎంత నీట్గా ఉందో కదా, సైడ్లు మొత్తము బ్యాక్ సైడు చాలా నీట్గా ఉందన్నమాట. ఫుల్ సాటిస్ఫై. నాకు ఇంట్లో నేను ఏమన్నా కొన్న అంత ఆనందం రాదేమో కానీ ఇల్లు మాత్రం నీట్గా ఉండి ఏ పనైనా చేసుకున్నాను ఇంట్లో అంటే అమ్మయ్య ఎప్పుడు ప్రశాంతంగా ఉంది అన్న ఫీలింగ్ అనమాట నాకైతే. ఇంక ఇదిగోండి ఇల్లు అంతా ఊడ్చేస్తూ ఉన్నాను. ఊడ్చిన తర్వాత ఇంక ఎల్లిపాయ కారం మిక్సీ పట్టేసి తాలింపు వేసి పిల్లలు వచ్చేసరికి అన్నీ హాల్లో పెట్టేసి ఇంకా స్నానం అయితే చేసి వచ్చేసిన తర్వాత పిల్లలు అయితే వచ్చేసారనమాట. ఇంకా పిల్లలకి పప్పాయ ఒకటి ఉంది అని చెప్పాను కదా, అది అంతా కట్ చేసి పెట్టేసేయాలి. ఇంకా వాళ్ళు అన్నం తిని పప్పాయ స్నాక్స్ లాగా తీసుకెళ్తారనమాట స్కూల్కి. ఇంక ఇదిగోండి ఇల్లంతా ఊడ్చిన తర్వాత ఎంత బాగుందో కదా. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.